Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, బాలాయపల్లె గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికండి వెంకట సుబ్బయ్య గారండి. కీర్తిపల్లె గ్రామం, వీరపనాయనపల్లె గ్రామం, సారీ వీరపనాయనపల్లె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఓకే అన్న, ఓకే. చూసారు కదండి, thank you.